ఇప్పుడు నేను గతంలో చూశాను, కానీ ఇప్పుడు ఈ థియేటర్కి వచ్చిన తర్వాత ఏమేమి అవసరం అవుతాయో అని అనుకున్నాను. కానీ రాజుగారు ఇది ఎక్సలెంట్గా ఉందండి. మా వాడు అంటున్నాడు రవీంద్ర భారతిలాగా ఉందన్నా అంటున్నాడు. మంచి థియేటర్ ఇది, ప్రేక్షకులు కూడా ఎక్కువ రావాలి. ఇది రెగ్యులర్ కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నట్లు ఉంది గతంతో పోల్చుకుంటే. చాలా మీ ఆధ్వర్యంలో ఇంకా అద్భుతంగా జరగాలని కోరుకుంటూ ఇప్పుడు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేటి ఈ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ గజల్ శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ శ్రీనివాసులే కనపడుతున్నారు నాకు. అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ఇక్కడికి ముఖ్యంగా మీకు నమస్కరించాలి. ఎందుకంటే మీరు లేకపోతే Abhinaya Srinivas లాంటి వాళ్ళు నాటకాలు చేసినా ఎవరేం చేసినా ఇంకా నాటక కళ బతికి ఉందంటే కారణం మీరే. మీరందరూ కూడా ఎంతో ఓపికగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ Tagore memorial theatre trust Venkateswara Vignana మందిరానికి ఉన్న విశిష్టత ఏంటంటే చాలామందికి తెలియదు. మీరు రాష్ట్రంలో ఉన్న ఏ ఆడిటోరియం అయినా తీసుకోండి, రాష్ట్రంలో ఉన్న ఆడిటోరియం చూస్తే రవీంద్ర భారతి తీసుకుంటే తుమ్మలపల్లి కళాక్షేత్రం కానీ, తిరుపతి మైతి కానీ, వైజాగ్లో కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వానివే. అన్ని ఆడిటోరియంలు కూడా ప్రభుత్వానికి సంబంధించిన డిపార్ట్మెంట్లు కట్టినవే. కానీ ఈ ఆడిటోరియం గుంటూరు ప్రజలు నిర్మించింది. ఎక్కడ కూడా అంటే కళలకు ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ రోజుల్లో ఊర్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కలిసి చందాలేసు కట్టిన ఆడిటోరియం ఇది. ఒక trust, Tagore memorial theatre trust అన్నది ఆ ట్రస్ట్ది. ఇది ల్యాండ్ గవర్నమెంట్ ఇచ్చింది, కానీ ఈ ట్రస్ట్ మొత్తం అంతా ఆర్గనైజేషన్ అంతా కూడా ట్రస్ట్ నడుపుతుంది. చాలా మందికి తెలియదు, వెంకటేశ్వర విజ్ఞాన మందిరం అంటే టీటీడీదో లేకపోతే గవర్నమెంట్తో అనుకుంటారు. ప్రైవేట్ ట్రస్ట్ నడుపుతుంది దీన్ని. ఇలాగా ఊర్లో వాళ్ళు డబ్బులు చందాలుగా వేసుకుని కట్టించి ఇంత పెద్ద ఆడిటోరియం ఎక్కడా లేదు. చాలా మందికి తెలియదు, రవీంద్ర భారత్ సైజులో పెద్దదే కానీ సీటింగ్ కెపాసిటీ మనకంటే తక్కువ. ఇంత సీటింగ్ కెపాసిటీ ఉన్న కల్చరల్ యాక్టివిటీ జరిగే ఆడిటోరియము చాలా సంవత్సరాలు, అంటే దగ్గర దగ్గర ఒక 40 సంవత్సరాలు ఇది ఒక్కటే ఉండేది. ఇప్పుడు వైజాగ్లో కానీ తిరుపతిలో కానీ చాలా పెద్ద ఆడిటోరియంలు వచ్చినాయి. ఈరోజు దిగ్విజయంగా ఇక్కడే మొదలుపెట్టారు Abhinaya Srinivas గారు, నారా చంద్రబాబు నాయుడు గారు నాటకోత్సవాలు చేయాలని గుంటూరులో ప్రారంభించి రాష్ట్రం మొత్తం చేయాలని ఆయన కోరిక. దిగ్విజయంగా రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టాలని శ్రీనివాస్ గారు ఇప్పుడే నాకు ఆంధ్ర సరస్వతి పరిషత్ తరపున ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రాజుగారు మీరే అనౌన్స్ చేయండి, తెలుగు మహాసభలకు మీరు కన్వీనర్ కాబట్టి అని. మనం 2025లో జూలై ఆగస్ట్ టైం పీరియడ్ అనుకుని 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు మధ్యలో ఉన్న యువ కళాకారులందరితో పరిషత్ పోటీలు కండక్ట్ చేస్తాం. ఇక్కడ ఉభయ రాష్ట్రాలు తెలుగు మాట్లాడే వారు ఎవరైనా సరే తెలుగు భాషకు సంబంధించి అన్ని చోట్ల నుంచి కూడా రావచ్చు. పరిషత్ పోటీలే నిర్వహించడమే కాకుండా ఆ పోటీల్లో వచ్చే విజయం సాధించి ఎవరైతే విజయం సాధిస్తారో వాళ్ళకి ప్రపంచ తెలుగు మహాసభల వేదిక మీద లక్షలాది మంది మధ్యలో ఆ నాటకాన్ని ప్రదర్శించడానికి కూడా అవకాశం కల్పిస్తాం. ఆ పోటీలు, పరిషత్ పోటీలు ఇవన్నీ నిర్వహించడానికి నాకు శ్రీనివాస్ గారు అనుమతి ఇచ్చారు. మా శ్రీనివాస్నే దాన్ని భాగస్వామి చేసి అభినయ శ్రీనివాసే ఈ పోటీలు కండక్ట్ చేస్తారు. మనసులో పెట్టుకోండి, ఇంకొక 5-6 నెలల్లో ఈ పోటీలు పెట్టాలి, స్టేట్ లెవెల్ పోటీలు. ఒకటి ఏజ్ లిమిట్ పెట్టాం, బిట్వీన్ 18 and 25 మాత్రమే కళాకారులందరూ కూడా ఉండాలి. ఇది ఒక్కటే చెప్పాలనుకున్నాను. దిగ్విజయంగా ఈ నాటకోత్సవాలు నిర్వహించినందుకు Abhinaya Srinivas గారికి, వారి మిత్రమండలి, వారితో సహకరించిన వాళ్ళు ఎంతోమంది కృషి ఉంది ఇక్కడ, వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you sir.